Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఎండలకి ఎట్లా ఉన్నారండి? చాలా కష్టమైన పరిస్థితి. మంచినీళ్ళు బాగా తాగండి. ఆ, మధ్యాహ్నం మీరు ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు హ్యాట్ వేసుకోండి, తలకి ఆ, జాగ్రత్త వహించండి, కాటన్ బట్టలు వేసుకోండి, మంచిగా ఆ, మంచినీళ్ళు తాగండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మీకోసం మేము ప్రార్థన చేస్తున్నాం. అలాగే మూడు దినాల సభల కొరకు ప్రార్థన చేశారు. అద్భుతంగా పరిశుద్ధాత్మ దేవుడు నడిపించాడండి. నిజంగానే ఆ పరిశుద్ధాత్మ కార్యాలు ఈ మూడు దినాలు ఒక ప్రవాహంలాగా జరిగిందండి. ముఖ్యంగా నేను యాభై దినాలు ఉపవాసం ఉన్నానండి ప్రభు సన్నిధిలో. నిన్నటి దినాన ముగించుకున్నాను. చాలా ఆశీర్వాదకరంగా అనేక మంది ప్రజల్ని నా యేసయ్య దర్శించారు. అనేక మంది రోగుల్ని నా దేవుడు విడిపించారు. అనేక మంది ఆర్థిక ఇబ్బందుల వారికి విడుదల ఇచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. కేవలము నిమిత్త మాత్రమండి. మీ అందరి యొక్క ప్రార్థన బట్టి నేను నిలబడ్డాను. దేవుని కృప కనుక కంటిన్యూగా ప్రార్థించండి. ఈ పరిచర్య కొరకు మీరు కూడా ఇతరులకి షేర్ చేయండి. ఈ వాగ్దానాలు అనేక మంది చూసేలాగన సహకరించండి. కలిసి ఈరోజు వాగ్దానం చదువుకుందాం. ప్రసంగి మూడు పదిహేడవ వచనం, ప్రతి ప్రయత్నమును ప్రతి క్రియకు తగిన సమయం ఉన్నది. ప్రియులారా, ప్రతి ప్రయత్నమును ప్రతి క్రియకును సమయం ఉన్నది. ఈరోజు ఇంతటి వరకు అమ్మ అయ్య అయ్యలారా, మీ కుమార్తెకి మంచి సంబంధం వెతికి వెతికి అలసిపోయారా? భయపడద్దు. తగిన సమయంలో మంచి అల్లుడిని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ప్రియ సహోదరుడా, ఇదిగో యవ్వన కాలంలో నువ్వు అనేక ఉద్యోగాల కొరకు వెతికి వెతికి అలసిపోయావా? భయపడకు. దేవుని యందు విశ్వాసం ఉంచు. తగిన సమయంలో దేవునికి ఉద్యోగం ఇవ్వబోతున్నాడు. ప్రియా దేవుని సహోదరి, గర్భఫల కొరకు ఎన్నో హాస్పిటల్ తిరిగావు, ఎన్నోసార్లు ప్రార్థన చేసావు, విసిగి చెందినావు. ఇప్పుడు ఎందుకురా చా దేవుడు నా ప్రార్థన వినలేదనుకుంటున్నావు. ఒక సమయం వస్తుంది, తప్పక నీ చేతిలో దేవుడు బిడ్డ పెట్టబడుతున్నాడు. నీకు దేవుడు మంచి బిడ్డనే పోతున్నాడు. కనుక మీరు చేసిన ప్రయత్నాల్లో ఫలాలు ఇవ్వబోతున్నాడు, అప్పుల నుంచి విడిపించబోతున్నాడు. తప్పక నీ భర్త మారిపోతున్నాడు. తగిన సమయంలో కార్యం చేయబోతున్నాడు. ప్రార్థన చేద్దాం. తండ్రి, నీకు వందనాలయ్యా. ఈ మూడు దినాల సభలు మీరు ఆశీర్వదించినందుకు స్తోత్రాలు. ముఖ్యంగా నాయనా, ఈ యొక్క భయంకరమైన అంత్య దినాల్లో ప్రపంచమంతా నీ సువార్త అందించబడాలి. మా దేశంలోనైనా రాష్ట్రంలో జరగబోయే ఎలక్షన్స్నైనా ఒక మంచి నాయకులు దయచిన ప్రభు. ముఖ్యంగా నా ప్రభా, ఎండ దెబ్బల నుంచి చిన్నల్ని వృద్ధుల్ని అయా కాపాడినా ప్రభా. ఈరోజు పుట్టినరోజు వివాహం దినం జరుపుకున్న బిడ్డలు దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.